So hi guys, welcome back to the Guru Tech. So ఈరోజు మనం వీడియోలో లైనక్స్లో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన RAID గురించి డిస్కస్ చేద్దాం. సో దీంట్లో అయితే ఈ వీడియోలో మనకి ప్రాక్టికల్ సెషన్ ఏం లేదు, జస్ట్ మనము ఈ రైడ్స్ అంటే ఏంటి అని చూద్దాం. సో నెక్స్ట్ వీడియోలో మనం ప్రాక్టికల్గా చూద్దాం. సో ఈ RAID అంటే ఏంటంటే రిల redundant so redundant array of independent disks, ఓకేనా. సో మనకి RAID అంటే ఏమంటే లైక్ ఒక వే, ఎందుకు ఏ వే అంటే combine multiple hard disks into one disk, అంటే మల్టిపుల్ హార్డ్ డిస్క్స్ని ఇప్పుడు మన దగ్గర first disk, second disk, third disk అట్లున్నాయి. సో ఈ డిస్క్స్ అన్నిటినీ ఒక డిస్క్గా కంబైన్ చేయడం కంబైన్ చేసేదాన్ని మనము RAID అంటాం, ఓకేనా. లైక్ ఇది ఎల్విఎంకి రైడ్కి కొద్దిగా సిమిలారిటీస్ అయితే ఉంటాయి. సో మనం ఇంకొచ్చేస్తే ఈ దీనివల్ల ఇప్పుడు ఈ రైడ్స్ క్రియేట్ చేయడం వల్ల మనకి ఏంటి యూజ్ అంటే, సో మనకి యూజెస్ వచ్చేసి సింపుల్, లైక్ మనకి స్పీడ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, అండ్ డేటా అనేది ప్రొటెక్టెడ్గా ఉంటుంది, అండ్ మనకి ఫాల్ట్ టాలరెన్స్ మీన్స్ మనకి బ్యాకప్ అనేది ఉంటుంది. సో ఫాల్ట్ టాలరెన్స్ కూడా మనకి ఎక్కువ ఉంటుంది, అంటే మనకి బ్యాకప్ అనేది క్రియేట్ అవుతుంది. అండ్ తర్వాత కొన్ని ఈ రైడ్స్లో మనకి ఒక్కొక్క టైప్ ఆఫ్ రైడ్ స్పీడ్ ఇస్తుంది, ఫాల్ట్ టాలరెన్స్ ఇస్తుంది, డే డేటా ప్రొటెక్ట్ కూడా ఇస్తుంది. So different different RAIDs different different specific టాస్క్ని పనిచేస్తాయి. సో ఈ రైడ్స్లో మనకి మొత్తము సిక్స్ ఉండ సిక్స్ రైడ్ టైప్స్ ఉంటాయి, ఓకేనా. సో ఆ సిక్స్ టైప్స్ ఏమంటే, సో సిక్స్ టైప్స్, ఫస్ట్ వచ్చేసి RAID వన్, అండ్ ఇంకోటి వచ్చేసి RAID జీరో, సెకండ్ వచ్చేసి RAID ఫైవ్, థర్డ్ వచ్చేస్తే RAID సిక్స్, ఇంకోటి వచ్చేసి RAID వన్ జీరో, అంటే వన్ బార్ జీరో అనుకోండి. ఈ రెండు కలిపిన దాన్ని మనం అట్లా అనుకుంటాం. సో ఇక్కడ ఫస్ట్ మనం జీరో రాద్దాం. సో ఈ రెండు కలిపిన దాన్ని మనము RAID వన్ జీరో అంటాం, ఓకేనా. ఈ డిస్క్స్కి మనకి ఖచ్చితంగా మల్టిపుల్ డిస్క్స్ అనేవి ఖచ్చితంగా కావాలి, ఓకేనా. సో ఇక్కడ మనము ఇక్కడ నేను చెప్తాను ఏ ఎన్ని ఏవేవి డిస్క్స్ అంటే, ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి RAID జీరో అంటే మనకి లైక్ ఎల్విఎంలో స్ట్రిప్డ్ ఎల్విని క్రియేట్ చేసాం కదా, సో ఇది కూడా సేమే. దీనికి మనము మినిమం డిస్క్స్ వచ్చేసి టూ డిస్క్స్ కావాలి, ఓకేనా. నెక్స్ట్ RAID వన్ వచ్చేసి మనకి మిర్రరింగ్. ఓకే, మనం ఎల్ ఎల్ ఎల్విఎంలో మనకి మిర్రర్డ్ ఎల్వి చేస్తాం కదా, సో అలాగే దీంట్లో కొనే రైడ్లో కొనే మనకి మిర్రరింగ్ అనేది ఉంటుంది. సో దీనికి మినిమం డిస్క్ టూ కావాలి. నెక్స్ట్ వచ్చేస్తే రైడ్ ఫైవ్. రైడ్ ఫైవ్ అంటే స్ట్రిప్పింగ్ విత్ ప్యారిటీ. ఓకేనా? సో మీకు ఈ ప్యారిటీ అంటే డౌట్ రావచ్చు. ప్యారిటీ అంటే లైక్ ఏ బ్యాకప్ ఉంటుంది, స్పీడ్ ఉంటుంది, బ్యాకప్ ఉంటుంది. లైక్ దీన్ని మనం రైడ్ ఫైవ్కి మనకు మినిమం డిస్క్స్ అనేవి త్రీ కావాలి. టూ డిస్క్స్ వచ్చేసి స్ట్రిప్పింగ్కి యూస్ చేస్తాడు, థర్డ్ డిస్క్ వచ్చేసి మనకి ఇలా డేటా సేఫ్టీ, డేటాను బ్యాకప్ చేసుకునేదానికి యూస్ చేస్తాం. సో ఇక్కడ దీనికి స్ట్రిప్పింగ్కి టూ డిస్క్ కావాలి, ప్యారిటీకి వన్ కావాలి. అదే రైడ్ సిక్స్కి వచ్చేసి రెండు సేమే, స్ట్రిప్పింగ్ చేస్తుంది అండ్ విత్ ప్యారిటీనే మనకి ఇక్కడ ఉంటుంది. సో దీనికి మినిమం డిస్క్స్ మనకు వచ్చేసి ఫోర్ కావాలి. సో ఇక్కడ స్ట్రిప్పింగ్ అనే దానికి టూ యూజ్ అవుతాయి, ప్యారిటీ వచ్చేసి టూ. ఇక్కడ బ్యాకప్ టూ ఫోల్డర్స్ ఉంటాయి అండ్ స్ట్రిప్డ్ స్ట్రిప్పింగ్ స్ట్రిప్పింగ్ ఎల్వీస్ ఉంటే మనకి టూ ఉంటాయి. ఓకేనా? టోటల్ మనకి మినిమం వచ్చేసి ఫోర్ కావాలి. అండ్ నెక్స్ట్ వచ్చేస్తే రైడ్ వన్ జీరో. ఈ టెన్ అంటే ఒక దీన్ని మనం నెస్టెడ్ అంటాం, నెస్టెడ్ అరే అంటాం. ఓకేనా? సో దీనికి మనకి ఫోర్ డిస్క్ కావాలి. సో ఇది స్ట్రిప్పింగ్ చేస్తుంది ప్లస్ మనకి మిర్రరింగ్ ఉంటుంది. ఓకేనా? Stripping and mirroring. So first మనము రైడ్ జీరోకి వద్దాం. సో రైడ్ జీరో అంటే ఏంది అనేసి, సో మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, రైడ్ జీరో అంటే మనకి స్ట్రిప్పింగ్ అనేసి. సో ఈ రైడ్ జీరో క్రియేట్ చేయడం వల్ల మనకి ప్యూర్ స్పీడ్ వల్ల ప్యూర్ స్పీడ్ ఉంటుంది దీంట్లో. సో హై స్పీడ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ తర్వాత డేటా అనేది దీంట్లో లైక్ స్ట్రిప్పింగ్లో మనము ఎలా అయితే డేటా అనేది స్ప్లిట్ అవుతుందో డేటా స్ప్లిట్స్ అక్రాస్ డిస్క్స్. ఓకేనా? Data splits across disks. And next వచ్చేస్తే దీనికి లైక్ మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఇది ఎలా ఉంటుందంటే టూ రెండు బిల్డర్స్ ఒక టూ పర్సన్స్ ఉన్నారనుకోండి. లైక్ వన్ వర్క్ ఇప్పుడు మన దగ్గర ఒక పీడిఎఫ్ ఉంది. సో ఆ పీడిఎఫ్ నేను నేను నా ఫ్రెండ్ కలిసి చేస్తున్నాము, టూ డిస్ డివైజెస్లో చేసుకుంటున్నాము. సో టూ డివైజెస్లో చేసుకున్నప్పుడు మనకి ఈ పీడిఎఫ్ వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుందా స్లోగా అవుతుందా? సో ఫాస్ట్గానే అవుతుంది కదా, ఇద్దరు కలిసి పనిచేస్తున్నారు కాబట్టి ఫాస్ట్గానే అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకి two persons working on a Single work. So single work పైన వర్క్ చేసేటప్పుడు ఇద్దరు పర్సన్స్ మనకి డేటా అనేది మనకి స్పీడ్గా ఉంటుంది. దీంట్లో మనకి ఫాస్ట్, ఇది వచ్చేసి మనకి ఫాస్టెస్ట్, చెప్ ఇంతకుముందు చెప్పినట్టే ఫాస్టెస్ట్ ఉంటుంది. బట్ నో సేఫ్టీ, సేఫ్టీ ఉండదు. ఒక డిస్క్ అనేది ఫెయిల్ అయిపోతే మనకి అసలు బ్యాకప్ అనేది ఉండదు. ఓకేనా? నెక్స్ట్కి వచ్చేస్తే మనము RAID వన్కి వద్దాం. సో ఈ RAID వన్ RAID జీరో మనకి ఎల్విఎంలో ఎలా స్ట్రిప్డ్ ఎల్వి మిర్రర్డ్ ఎల్వి ఉంటుందో అలానే ఉంటాయి. సో మిర్రర్కి వచ్చేద్దాం. సో ఇది దీనికి వచ్చేస్తే ఇది మనకి ప్యూర్ సేఫ్టీని ఇస్తుంది. సో ప్యూర్ సేఫ్టీని వస్తుంది. మనం ఒక ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే, దీనికి ఎగ్జాంపుల్ తీసుకుంటే లైక్ ఫోటో కాపీ. ఇప్పుడు ఇప్పుడు ఒక ఫైల్ ఉంది, ఆ ఫైల్ని నేను ఇంకొక ఫైల్ ఇంకొక ఫైల్ లాగా ఇంకొక ఫైల్ లాగా సేవ్ చేసుకున్నాను. అప్పుడు నాకు ఇది ఏమవుతుంది, ఈ ఫైల్లో ఉండే కంటెంటే ఈ ఫైల్లో కూడా ఉంటుంది. ఓకేనా? లైక్ ఇది మేకింగ్ ఏ ఫోటో కాపీ. ఓకేనా? అప్పుడు మనకి డేటా అనేది సేఫ్టీగా ఉంటుంది కాబట్టి మనకు ఉంటుంది. సో దీనికి ఏమవుతుందంటే ఫస్ట్ మనకి సేఫ్ అనే వెరీ సేఫ్గానే ఉంటుంది. బట్ ఇక్కడ ఏమంటే టోటల్ స్టోరేజ్లో ఇప్పుడు మనకి ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ అనేది లూజ్ అయిపోతుంది ఇక్కడ. ఎందుకంటే ఒకే డేటానే మనం రెండు డిస్క్స్లో రన్ చేస్తున్నాం కాబట్టి మనకి ఇక్కడ డేటా అనేది ఎక్కువ కన్జ్యూమ్ చేస్తుంది. It consumes more space అనుకుందాం, మోర్ స్పేస్ని కన్జ్యూమ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే వన్ టీబీ డిస్క్ తీసుకున్నాం అనుకోండి. సో వన్ టీబీ డిస్క్ తీసుకున్నప్పుడు దీంట్లో మనకి మిర్రర్డ్ అయినప్పుడు ఇంకొక వన్ టీబీ కూడా వస్తుంది కదా. సో ఇక్కడ మనము ఈ రెండు డిస్క్లో ఈ రెండు డిస్క్లు టూ టీబీ డిస్క్ తీసుకున్నా మనకి యూజబుల్ వచ్చేసి మనకి వన్ టీబీనే ఉంటుంది. లైక్ ఇప్పుడు ఇది ఒకటి వచ్చేసి ఒరిజినల్ ఫైల్ అనుకోండి, దీనికి ఫోటో కాపీగా ఇంకొక ఫైల్ అనేది క్రియేట్ అవుతుంది. సో మనం ఇంకా RAID ఫైవ్కి వద్దాం. సో RAID ఫైవ్కి వచ్చేస్తే మనకి ప్యారిటీ అని చెప్పాను కదా. సో మనకి ప్యారిటీకి మనకి మినిమం డిస్క్స్ అన్ని త్రీ డిస్క్స్ మనకి కావాలి. సో ఇది ఎలా అంటే మనకి మంచి స్పీడ్ని ఇస్తుంది, like stripping and mirroring combine చేస్తుంది. సో గుడ్ స్పీడ్ ఉంటుంది, ప్లస్ మనకి సేఫ్టీ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే త్రీ పర్సన్స్ ఒక సేమ్ వర్క్ పైన వర్క్ చేస్తున్నారు అనుకోండి. సో త్రీ పర్సన్స్ ఒకే ఫైల్ పైన వర్క్ చేస్తున్నారంటే ఇప్పుడు ఈ త్రీ పర్సన్స్లో మనకి ఒక పర్సన్ సిక్ అయిపోయినా కూడా టూ పర్సన్స్ అనేవాళ్ళు ఈ డిస్క్ని చేస్తా వర్క్ చేస్తూ ఉంటారు. సో డేటా అనేది కొద్దిగా మనకి స్పీడ్గా ఉంటుంది అండ్ బ్యాకప్ కూడా మనకి అవైలబుల్గా ఉంటుంది. అండ్ థర్డ్ పర్సన్ ఎప్పుడైనా చూసినప్పుడు ఈ డేటాలో ఏమైనా ఎర్రర్స్ ఉన్నాయనేసి వాడు చూసుకుంటూ ఉంటాడు. ఓకేనా? దీనివల్ల మనకి ఏమో ఏమేమి వస్తాయి, like good balance of speed, Good balance of speed. And next వచ్చేసి స్టోరేజ్ కూడా మనకి ఎఫిషియెంట్గా యూజ్ అవుతుంది అండ్ సేఫ్టీ కూడా మనకి ఒక గుడ్ సేఫ్టీ ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు మనకి డిస్క్లో ఒకటి ఫెయిల్ అయినా ఒకటి ఫెయిల్ అయితేనే one disk fails data is safe. Two disk fail అయితే ఆల్రెడీ టూ స్ట్రిప్పింగ్ అలొకేట్ అయిపోయి ఉంటాయి కాబట్టి మనకి అంత సేఫ్టీ ఉండదు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేస్తే రైడ్ సిక్స్కి వద్దాం. సో ఈ రైడ్ సిక్స్ రైడ్ ఫైవ్ రెండు మనకి సేమ్గానే ఉంటాయి. రైడ్ సిక్స్కి వచ్చేస్తే ఇది లైక్ స్ట్రిప్పింగ్ ఉంటుంది ప్లస్ ప్యారిటీ ఉంటుంది. ఇక్కడ మనకి ఏంది, టూ డిస్క్ స్ట్రిప్పింగ్కి టూ డిస్క్ ప్యారిటీకి వస్తాయి. ఓకేనా? సో ఇప్పుడు మనకి ఇక్కడ చూసుకుంటే రైడ్ ఫైవ్కి వచ్చేస్తే స్ట్రిప్పింగ్ టూ అది టూ, అప్పుడు మనకి ఏమవుతుంది, ఫాస్ట్ ఉంటుంది ప్లస్ మనకి డేటా అనేది సేఫ్టీగా ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ తీసుకుంటే సేమ్ త్రీ పర్సన్స్ అనే వాళ్ళే మనకి ఒక టీమ్గా ఉన్నారనుకోండి. సో టూ డిఫరెంట్ ప్రాజెక్ట్స్లో ఉన్నారు. లైక్ వీడు ఒక ప్రాజెక్ట్లో ఉన్నాడు, ఇతను ఒక ప్రాజెక్ట్లో ఉన్నాడు, ఇంకొక అతను ఇంకొక ప్రాజెక్ట్లో ఉన్నారు అనుకోండి. లైక్ అప్పుడు ఒకవేళ ఈ టూ పర్సన్స్ అనేవాళ్ళు, సో ఈ the three పర్సన్స్లో టూ పర్సన్స్ మనకి సిక్ అయిపోయినారు అనుకోండి. సో లాస్ట్ పర్సన్ మనకి రీబిల్డ్ చేయొచ్చు, ఎందుకంటే డేటా మనకి సేఫ్గా ఇక్కడ రీబిల్డ్ అయిపోతుంది రీబిల్డ్ అయిపోతుంది కాబట్టి వన్ పర్సన్ మనకి ఫా ఫాస్ట్గా మనకి ఆ డేటాని మళ్ళీ రీబిల్డ్ చేయగలుగుతాడు. సో మనం దీనివల్ల ఏం ఎక్స్ట్రీ ఏం చేస్తాము, ఇది ఎక్స్ట్రీమ్లీ మనకి సేఫ్, చాలా సేఫ్గా ఉంటుంది. అండ్ దీంతో మనము if two discs కానీ మనము టూ డిస్క్స్ డేటా మనకి స్పాయిల్ అయిపోయినా కానీ లైక్ ఇంకొక డిస్క్ ఇంకొక టూ డిస్క్ యొక్క బ్యాకప్ అనేది సేఫ్గా ఉంటుంది. ఓకేనా? సో మన తర్వాత కానీ మనకి ఇక్కడ ఏమైతుందంటే రైడ్ ఫైవ్ కంటే మనకి సైజ్ అనేది గ్రేటర్ దాన్ రైడ్ సిక్స్, అంటే రైడ్ సిక్స్కి సో రైడ్ ఫైవ్ కంటే రైడ్ సిక్స్ యొక్క స్టోరేజ్ అనేది ఎక్కువ తీసుకుంటుంది. సో ఇక్కడ దీనికి ఇది కాన్ ఇది ఒకటే. నెక్స్ట్ మనకు వచ్చేస్తే RAID ten, RAID one zero one zero దీన్ని రైడ్ టెన్ అని కూడా అంటారు. సో దీనికి మనకి లైక్ ఫోర్ డిస్క్ దీనికి కూడా కావాలి. సో మినిమం డిస్క్ ఫోర్. దీన్ని మనం రైడ్ వన్ అంటే మనం ఏం చెప్పుకున్నాం, స్ట్రిప్పింగ్ అని చెప్పుకున్నామా. రైడ్ స్ట్రిప్పింగ్ అండ్ మిర్రరింగ్ ఒకే ఒకేలాగా జరుగుతాయి. సో స్ట్రిప్పింగ్ జరుగుతాయి అండ్ మిర్రరింగ్ జరుగుతాయి. సో దీనివల్ల మనకి ఏమంటే లైక్ టూ ఒక దీనికి దీంట్లో మనకి ఇప్పుడు అచీవ్ ఏం చేస్తాము, speed high speed high safety ఉంటుంది మనకి దీంట్లో. High speed and high extremely high ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ మనం ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక టూ సపరేట్ టీమ్స్ ఉన్నాయి.
టూ సపరేట్ టీమ్స్ ఉన్నాయనుకోండి. సో ఆ టూ సపరేట్ టీమ్స్ ఒక్కొక్క టీము ఒక్కొక్క మెయిన్ బిల్డరు అండ్ ఒక్కొక్క బ్యా బ్యాకప్ బిల్డర్, లైక్ ఫోర్ ఉంటాయి కదా, ఒక మెయిన్ ఉంటుంది, ఒక బ్యాకప్ ఉంటుంది. అండ్ సెకండ్ వాళ్ళకు కూడా ఒకటి మెయిన్ ఉంటుంది, ఒకటి బ్యాకప్ ఉంటుంది. సో ఇప్పుడు మనం ఏమవుతుంది, వెరీ ఫాస్ట్ ఉంటుంది, వెరీ సేఫ్గా ఉంటుంది. సో ఈ వీళ్ళ వీళ్ళందరూ మనకి ఒకే పన్నే చేస్తూ ఉంటారు. టూ టీమ్స్ ఉన్నా మనకి ఒక్కొక్క పన్నే చేస్తారు, ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్యాకప్ ఉంటుంది అండ్ ఒక్కొక్కరికి సేమ్ మెయిన్ డేటా ఉంటుంది. సో అలా మనం దీనివల్ల ఏం చేస్తాము, వెరీ ఫాస్ట్ ఉంటుంది అండ్ వెరీ సేఫ్గా ఉంటుంది. ఓకేనా. సో మనం నెక్స్ట్ ఈ రైడ్స్ క్రియేట్ చేసేదానికి కమాండ్స్ గురించి మాట్లాడుకుందాం. సో ఇంకా మనము కమాండ్స్లోకి వచ్చేస్తే నార్మల్గా మనకి ఎల్విఎం అండ్ డిస్క్ మేనేజ్మెంట్లో పెద్ద పెద్దగా ఉంటాయి కదా, లైక్ ప్రాసెస్ చాలా పెద్దది ఉంటుంది కదా. అదే రైడ్స్లోకి వచ్చేస్తే మనకి రైడ్స్ని క్రియే రైడ్స్ని క్రియేట్ చేసుకోవడం మనకి చాలా ఈజీ అండ్ మనకి ఫాస్ట్గా మనం క్రియేట్ చేసుకోవచ్చు. సో రైడ్స్ అన్నీ క్రియేట్ చేసిన దానికి మనము రైడ్ ఫైవ్కైనా సిక్స్కైనా సేమ్ కమాండే యూజ్ చేస్తాం. ఆ కమాండ్ ఏదంటే లైక్ మనం ఏం యూజ్ చేస్తామంటే like M D A D M hyphen hyphen, so మీకు స్ట్రైట్గా రాస్తాం. సో ఇక్కడ మన కమాండ్ ఏమంటే M D A D M hyphen hyphen create hyphen hyphen create space ఇచ్చిన తర్వాత మనము ఇప్పుడు రైడ్ ఫైవ్కి ఒకవేళ ఫర్ సపోజ్ రైడ్ ఫైవ్ని క్రియేట్ చేసుకోవాలనుకుంటే మనము డెవ్ స్లాష్ ఎండి ఫైవ్ అని ఇస్తాం. సో రైడ్ ఫైవ్కి మనం ఎండి ఫైవ్ అని ఇస్తాం. అదే రైడ్ జీరోకి అయితే dev slash slash dev slash M D zero అని ఇస్తాము, slash dev slash M D one. అట్లా మనం ఏ రైడ్ నేనైతే క్రియేట్ చేసుకోవాలనుకుంటామో ఆ రైడ్ నెంబర్ ఏడిస్తాం. సో నెక్స్ట్ తర్వాత స్పేస్ ఇచ్చి hyphen hyphen level equal to, ఇప్పుడు ఫైవ్ రైడ్ కదా మనం రైడ్ ఫైవ్ కదా మనం క్రియేట్ చేసుకోవాల్సింది. సో మనం ఇక్కడ ఫైవ్ అని ఇస్తాం. లెవెల్ ఫైవ్ అని ఇచ్చిన తర్వాత hyphen hyphen so hyphen hyphen raid hyphen devices అని ఇస్తాం. సో మనం ఎన్ని అయితే డివైజెస్ ఇచ్చుకుంటామో ఆ డివైజెస్ మనము నెంబర్స్ ఇచ్చుకుంటాం. సో వన్ మినిట్ ఇది చేస్తాను. సో అన్ని డివైజెస్ యొక్క నెంబర్స్ ఇచ్చుకుంటాం. సో ఇక్కడ మనము రైడ్ ఫైవ్కి మనకి మినిమము త్రీ డిస్క్స్ కావాలి కాబట్టి మనము ఇక్కడ త్రీ అన్నా ఇచ్చుకోవచ్చు. ఒకవేళ మనం ఫోర్ క్రియేట్ చేసుకుంటాం అంటే ఫోర్ ఫోర్ అన్నా ఇచ్చుకోవచ్చు. సో మినిమం మనం త్రీ కావాలి కాబట్టి త్రీ అని క్రియేట్ చేసుకున్న తర్వాత మన డిస్క్లు డిస్క్ యొక్క పాత్స్ మనం లాస్ట్ మనం ముందు చూసినట్టే స్లాష్ డెవ్. ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఒక త్రీ డిస్క్ తీసుకున్నాను, స్లాష్ ఎస్డిబి అనేసి ఎస్డిడి అనేసి ఒకటి స్పేస్ ఇచ్చిన తర్వాత slash dev so slash S D E మళ్ళీ స్పేస్ ఇచ్చి slash dev slash S D F. So ఇలా మనము త్రీ డిస్క్స్. సో ఇక్కడ మనకి ఇదేం చేస్తుంది, ఇనిషియలైజ్ చేస్తుంది. సో ఇది వచ్చేసి ఇనిషియలైజ్ చేస్తుంది. ఇది మనకి క్రియేట్ చేసేదానికి ఇస్తాము. అండ్ మనకి ఇక్కడ ఇదేమంటే రైడ్ ఫైవ్ కాబట్టి రైడ్ ఫైవ్ అని ఇస్తాం. సో ఈ లెవెల్ కూడా మనము లెవెల్ వచ్చేసి రైడ్ ఫైవ్ రైడ్ ఫైవ్ కాబట్టి మనకి ఇక్కడ ఫైవ్ అని ఇచ్చుకుంటాం. సో మనం ఇక్కడ వచ్చేసి how many devices అంటే మనకి how many devices we are adding, ఎన్ని డివైజెస్లు అయితే మనం యాడ్ చేసుకున్నాం అది. నెక్స్ట్ తర్వాత డిస్క్స్ డిస్క్స్ పాత్ ఇచ్చుకుంటాం. సో ఇలా మనము డిస్క్ పాత్ ఇచ్చుకొని మనము రైట్స్ అనేవి క్రియేట్ చేసుకుంటాం. సో దీని తర్వాత మనకి నార్మల్ ఇంకా మనం ఏదైతే ఎల్విఎమ్స్ అండ్ నార్మల్ డిస్క్ చేసుకుంటామో సేమ్ అలాగే మనం ఇక్కడ ఫైల్ సిస్టమ్ ఒకటి క్రియేట్ చేసుకుంటాం. సో ఫైల్ సిస్టమ్కి మనం ఇక్కడ ఇప్పుడు ఎక్స్ ఈఎక్స్టీ ఫోర్ అయినా మనకి ఎక్స్ఎఫ్ అయినా సేమ్ అదే ఉంటుంది కదా. సో ఎంకేఎఫ్ఎస్ డాట్ ఈఎక్స్టీ ఫోర్కి నేను క్రియేట్ చేసుకున్నాను. ఈఎక్స్టీ ఫోర్ ఇక్కడ మనము ఇది ఇవ్వాలి. సో మనం ఎండి ఫైవ్ అని ఇచ్చుకుంటాం. So slash dev slash M D five. So ఇది ఎందుకు ఇస్తామంటే మనము ఇక్కడ ఉండే దీంట్లో మనం ఇంటిగ్రేట్ చేసిన త్రీ డిస్క్స్కి మనము రైడ్ ఫైవ్ క్రియేట్ చేసుకున్నాం అనేసి ఇనిషియలైజ్ చేసుకుంటాం. సో ఇలా మనకి ఫైల్ సిస్టమ్ అనేది క్రియేట్ అయిపోయిన తర్వాత మనకి slash dev slash dev slash M D five అనేసి మనకి యూయూఐడి అనేసి జనరేట్ అవుతుంది. ఓకేనా? ఇలా యూయూఐడి జనరేట్ అయిపోయిన తర్వాత దీన్ని మనము ఏం చేస్తాము, ఈటీసీ స్లాష్ ఎఫ్ఎస్ ట్యాబ్లో మనము ఇక్కడ పెట్టుకునేసి నెక్స్ట్ మనం మౌంట్ చేసుకున్నాం. సో ఇలానే ప్రతి ఒక్క రైడ్స్కి, రైడ్ జీరోకైనా, రైడ్ వన్కైనా, రైడ్ వన్ జీరోకైనా, రైడ్ ఫైవ్కి, రైడ్ సిక్స్కి ప్రతి ఒక్క దానికి మనము ఇలానే మనము రైడ్ రైడ్స్కి అనేది యాడ్ చేసుకుంటాం. So next if in case నేను ఇప్పుడు అక్కడ త్రీ డిస్క్సే యాడ్ చేసుకున్నాను కదా, సో నాకు ఇక్కడ నేను ఫోర్త్ డిస్క్ కూడా యాడ్ చేసుకోవాలనుకుంటాను. సో ఇంకొక డిస్క్ కూడా నాకు కావాలనుకున్నప్పుడు అప్పుడు నేను కమాండ్ ఏం చేసుకున్నానంటే, సో ఇది మనము నార్మల్ మెథడ్ కదా, So adding a disk to RAID అనుకుందాం. So adding a disk to RAID అన్నప్పుడు మనకి same M D A D M ఇక్కడ మనము మన RAID లెవెల్ ఏదైతే మనం స్లా RAID లెవెల్ పాత్ ఉంటుంది కదా, ఆ పాత్ ఇస్తాం. సో ఇప్పుడు నేను RAID ఫైవ్కి యాడ్ చేసుకున్నాను, ఎండి ఫైవ్ అని ఇచ్చిన తర్వాత ఇక్కడ హైఫన్ హైఫన్ యాడ్ అని ఇస్తాను. యాడ్ ఇచ్చిన యాడ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ నేను నా డిస్క్ యొక్క పాత్ ఇస్తాను. నేను ఫర్ సపోజ్ ఎస్డిజిని ఇది ఇస్తాను. సో డిస్క్ పాత్ ఇది. ఇక్కడ పాత్ ఇచ్చిన తర్వాత మనకి యాక్టివేట్ ఈ డిస్క్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఓకేనా. సో if మనకి RAID స్టేటస్, ఇప్పుడు మనకి రైడ్స్ ఉన్నాయి కదా, ఆ RAID స్టేటస్ని మనము తెలుసుకోవాలనుకుంటే మనం ఏం యూస్ చేస్తామంటే cat slash proc slash M D stat అనేసి కమాండ్ ఉంటుంది. ఇది ఇది తెలుసుకొని మనకి ఇదేం చేస్తుంది, షోస్ RAID స్టేటస్, ఏ RAID స్టేటస్ అయినా దీంట్లోనే చూపిస్తుంది. ఓకేనా. నెక్స్ట్ మనము ఈ రైడ్స్ క్రియేట్ చేసినప్పుడు మనకి ఆటోమేటికల్గా ఆటోమేటికల్గా బ్యాకప్ ఫైల్స్ లైక్ మనకు విజన్ రిమూవ్ చేసిన తర్వాత మనకి బ్యాకప్ అనేది స్టోర్ అవుతుంది కదా ఆటోమేటికల్లీ, అట్లా మనకి రైట్స్ అనేది స్టోర్ అవ్వవు. ఓకేనా. మనం ఒకవేళ డిలీట్ చేస్తే అది డిలీట్ అయిపోతుంది. ఓకేనా. మనము ఫస్టే మనం RAID క్రియేట్ చేసుకున్న వెంటనే మనము ఆ డేటాని ఒక ఫైల్లో పెట్టుకోవాలి. సో ఇక్కడ మనం తీసుకుంటే ఈ రైడ్కి సంబంధించిన కాన్ఫిగరేషన్ అంతా లైక్ దానికి సంబంధించిన ఫైల్ అన్నీ మనకి చూడాలనుకుంటే మనము సో ఇక్కడ మనం చూసుకుందాం బ్యాకప్ కాన్ఫిగరేషన్ అనేసి. సో ఇక్కడ ఎలా ఉంటాయంటే M D A D M hyphen hyphen details hyphen hyphen scan. So ఇది మనం డిలీట్ చేయకముందే చూసుకోవాలి, ఇదంతా డిలీట్ అవ్వకముందే ఇవన్నీ మనం పెట్టుకోవాలి. వెర్బోస్ అని ఇచ్చి హైఫన్ హైఫన్ వెర్బోస్ అని ఇస్తే మనకి RAID ఫైల్స్ యొక్క డేటా కనిపిస్తుంది. సో మనకి ఇప్పుడు ఫర్ సపోజ్ నేను ఇప్పుడు RAID ఫైల్ క్రియేట్ చేస్తున్నాను, ఆ RAID ఫైల్ స్పెసిఫిక్ డేటాని తీసుకునేసి మనం ఏం చేస్తాం, ఆ స్పెసిఫిక్ డేటాని తీసుకుంటాం. ఒకవేళ ఆ స్పెసిఫిక్ డేటా మనకి నాకు మిగతాది ఏది వద్దో ఆ స్పెసిఫిక్ డేటా కావాలనుకున్నా వెర్బోస్ అని ఇచ్చిన తర్వాత లాస్ట్లో మనకి RAID ఫైవ్ స్టేటస్ కావాలనుకున్నాం, RAID ఫైవ్ డివైజెస్ ఏవే ఉన్నాయనేసి ఎండి ఫైవ్ అని ఇస్తే RAID ఫైవ్ వస్తాయి, ఎండి జీరో వస్తే RAID జీరో వస్తాయి. అలా మనకి ఏది కావాలంటే అది తెలుసుకోవచ్చు. ఓకేనా. సో నెక్స్ట్ మనం ఏం చేయాలంటే ఈ కాన్ఫిగర్ ఇది అయి ఉంటుంది కదా, ఈ ఫైల్స్ వెర్బోస్ని ఇప్పుడు ఫర్ సపోజ్ నాకు డెవ్ ఎండి ఫైవ్దే కావాలి. సో దీన్ని నేను ఆల్రెడీ ఇంకో కాన్ఫిగరేషన్ ఫైల్ లైక్ మనం ఒక కాన్ఫిగరేషన్ ఫైల్ ఉంటుంది ఎండిఏడిఎం కాన్ఫ్ అనేసి, ఆ ఫైల్లో నేను సేవ్ చేసుకోవాలనుకో, అది మనకి స్లాష్ ఈటీసీలో ఉంటుంది. సో ఆ కాన్ఫిగరేషన్ ఫైల్లో నేను సేవ్ చేసుకోవాలనుకోండి, సో సేమ్ కమాండే మనకి for saving configuration files. So ఇది ఒకవేళ ఎండిఏడిఎం డాట్ కాన్ఫ్ ఫైల్ లేకపోయినా మనము క్రియేట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. సో దాని కమాండ్ ఎండిఏడిఎం, ఇది మనము డీటెయిల్. సో సేమ్ కమాండే space hyphen hyphen scan hyphen hyphen verbose. ఇప్పుడు మనకి డెవ్ ఎండి ఫైవ్ కావాలనుకుంటే ఇక్కడ slash M D five dev slash M D five అని ఇచ్చుకునేస్తాను. సో నెక్స్ట్ ఇక్కడ ఇంటూ డైరెక్షన్ symbol greater than symbol double greater than symbol ఇచ్చిన తర్వాత మనము slash E T C slash M D A D M dot conf, ఇది డిఫాల్ట్గా సిస్టంలో ఉంటుంది. ఒకవేళ లేకపోతే మనము స్లాష్ ఈటీసీలోకి వెళ్ళేసి ఒక ఫైల్ని ఎండిఏడిఎంగా క్రియేట్ చేసుకోవచ్చు. లైక్ టచ్ అని ఇచ్చిన తర్వాత టచ్ ఎండిఏడిఎం డాట్ కాన్ఫ్ అనేసి మనం ఫైల్ క్రియేట్ చేసుకుని అక్కడ కాపీ చేసుకోవచ్చు. ఓకేనా? అక్కడ కాపీ చేసుకున్న తర్వాత మనకి రికవరింగ్కి మనకి కొద్దిగా ఈజీగా ఉంటుంది. సో ఇలా మనము ఈ రికవరింగ్ ప్రాసెస్ అంతా నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియో ఇప్పటికే ట్వంటీ మినిట్స్ పైన అయిపోయింది. సో నెక్స్ట్ వీడియోస్లో మనము రికవరింగ్ ప్రాసెస్, రైడ్ ఫైన్ ఎలా క్రియేట్ చేయాలి, సో ఎలా క్రియేట్ అవుతాయి అనేసి మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియోకి అయితే ఇంతే. సో నెక్స్ట్ వీడియోలో మనము లైక్ ప్రాక్టికల్ సెషన్ మనం తీసుకుందాం. సో అప్పుడు మనకి ఇంకా క్లారిటీగా వస్తుంది. సో ఈ వీడియోకి అయితే ఇంతే. సో మీరు నా ఒకవేళ ఈ కాన్సెప్ట్ అనేది అర్థమైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ షేర్ చేయండి. ఇన్కేస్ మనకి వ్యూస్ కానీ ఎక్కువ రావట్లేదు, సో చూసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే కొద్దిగా రీచ్ ఎక్కువ ఉంటుంది. సో మనం ఇంకా వీడియోలు క్రియేట్ చేసడానికి కొద్దిగా ఫాస్ట్గా అండ్ ఎఫిషియెంట్గా మనం చేసేయచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మనము రైడ్ ప్రాక్టికల్ సెషన్స్ స్టార్ట్ చేద్దాం.